కౌసల్యా తల్లి శ్రీరాముని వనవాస నిర్ణయానికి దుఃఖంతో విలపిస్తుండగా శ్రీరాముడు ఆమెతో, అమ్మా, తండ్రి ఆజ్ఞను అతిక్రమించలేను, దయచేసి అనుమతించు. ధర్మరహస్యాలు బాగా తెలిసిన కండు అనే మహర్షి కూడా తన తండ్రి ఆజ్ఞను పాటిస్తూ గోహత్యాపాపం చేశాడు. పూర్వం మన వంశానికి చెందిన సగరమహారాజు కుమారులు తండ్రి ఆజ్ఞ ప్రకారం భూమిని త్రవ్వుతూ ప్రాణాలు కోల్పోయారు. జమదగ్ని మహర్షి కుమారుడైన పరశురాముడు తండ్రి ఆజ్ఞ మేరకు తన తల్లి రేణుకాదేవి తలను గొడ్డలితో నరికేశాడు. అంతేకాదు, వీరిలా ధర్మజ్ఞులైన మరెందరో తండ్రుల ఆజ్ఞలను అనుసరించారు. పితృ ఆజ్ఞను కాదనలేము. తండ్రి ఆజ్ఞ ఏదైనా సరే దాన్ని పాటించేవారిలో నేనొక్కడిని మాత్రమే కాదు, నేను చెప్పిన ఈ మహాత్ములందరూ అలాగే చేశారు. తల్లీ, నేను అనుసరిస్తున్న ఈ మార్గం పూర్వులు చెయ్యనిది కాదు, పూర్వాచారానికి విరుద్ధమూ కాదు, నీ మాటను కాదనడమూ కాదు. ఈ లోకంలో ప్రతి వ్యక్తి పితృవాక్యాన్ని తప్పకుండా పాటించాలి. తండ్రి మాటను శిరసావహించినవాడు ధర్మం నుంచి ఎప్పుడూ పడిపోడు. శ్రీరాముడు ఇలా అన్న తర్వాత లక్ష్మణునితో, లక్ష్మణ, నాపై నీ ప్రేమ అపారం, నీ బలపరాక్రమాలు నిరుపమానాలు, నా వెంట ఎప్పుడూ నిలబెడతావని నాకు తెలుసు. నా మీద ప్రేమతో తల్లి తన స్థైర్యాన్ని మర్చిపోయి అంతులేని దుఃఖంలో మునిగింది. కాని ఇవన్నింటినీ తెలిసిన నీవెందుకు ఇలా మాట్లాడుతున్నావు? లోకంలో పురుషార్థాల్లో ధర్మమే ప్రధానము. సత్యానికి ఆధారం ధర్మమే. అత్యుత్తమమైన రాజ్యం కూడా ధర్మానుగుణంగా ఉండాలి. మన తండ్రి చేసిన వాగ్దానం ప్రకారం కైకేయి నాకు వనవాసం విధించింది. తండ్రిని హతమార్చి రాజ్యం పొందాలి అనే దుష్ట రాజనీతి మార్గాన్ని వదిలేయి, కఠినతను విడిచి ధర్మమార్గాన్ని గ్రహించు అని చెప్పి శ్రీరాముడు కౌసల్యామాతతో, తల్లీ, నా ప్రాణాల కంటే నీవే నాకు ప్రియము. నేను వనాలకు వెళ్లడం నిర్ణయమైంది కనుక నన్ను అనుమతించు, నాకు ఆశీర్వాదాలివ్వు, నీవు దుఃఖించవద్దు. తండ్రి ఆజ్ఞ ప్రకారం వనవాసం పూర్తయ్యాక నేను అయోధ్యకు తిరిగి వస్తాను. నీవు, నేను, సీత, లక్ష్మణుడు, సుమిత్రాదేవి మనమందరం తండ్రి ఆజ్ఞకు లోబడాల్సిందే. ఇదే సనాతన ధర్మం. ధర్మానుగుణమైన నా వనవాస నిర్ణయాన్ని అంగీకరించి నన్ను ఆశీర్వదించు. శ్రీరాముడు దృఢనిశ్చయంతో ధర్మానికి అనుగుణంగా ఇలా చెప్పగా ఆయన మాటలు విన్న కౌసల్యామాత, కుమారా, నీ వనవాసానికి నేను అనుమతించను. దుఃఖంలో మునిగిపోయిన నన్ను ఇలా వదిలి వెళ్లడం నీకు తగదు. నీవు నా ముందు లేనప్పుడు నాకు ఈ జీవితం ఎందుకు? అన్ని లోకసుఖాల కన్నా ఒక క్షణం నీవు నా దగ్గర ఉండటం నాకు అత్యంత ఆనందాన్నిస్తుంది అంటూ విలపించారు. తల్లి కరుణతో విలపించిన మాటలు విన్నా రాముడు తన నిర్ణయాన్ని విడవలేదు. తన తల్లితోపాటు ఆర్తితో విలవిలలాడుతున్న లక్ష్మణునితో కూడా ఈ విధంగా ధర్మమార్గపు మాటలు పలికారు. లక్ష్మణ, ధర్మ అర్ధ కామఫలాలు అన్ని ధర్మాచరణ వల్లే సిద్ధిస్తాయి. ధర్మం ధర్మపత్నిలాంటిది. అనుకూలమైన భార్య వల్ల ధర్మ అర్ధ కామములు నెరవేర్తాయి. కాని అవి ధర్మానికి విరుద్ధంగా ఉంటే వాటిని విడిచేయాలి.
కేవలం ధనం కోసం పరితపించడం దోషం. అలాగే కామాసక్తి నిందనీయం. కావున ధర్మపరమైన కార్యమే చెయ్యాలి. మహారాజు మనకంటే పెద్దవాడు, వయోవృద్ధుడు. పైగా ఆయన మనకు తండ్రి, గురువు కూడా. ఆయన కోపం వల్లగాని, అతిశయ సంతోషం వల్లగాని, కామప్రవృత్తి వల్లగాని ఇచ్చిన ఆదేశం ఏదైనా దాన్ని మనం చెయ్యాలి. అలా చేయకపోవడం అధర్మం, మహాదోషం. అమ్మా, ధర్మాచరణకు కట్టుబడ్డ నేను భరతుని పట్టాభిషేకం, నా వనవాసం అనే వరదాన రూప తండ్రి ప్రతిజ్ఞను అతిక్రమించలేను. ధర్మాత్ముడైన దశరథ మహారాజు ఇంకా జీవిస్తున్నాడు. ఇలాంటి సమయంలో భర్తలేని సాధారణ స్త్రీలా నువ్వు నాతో కలిసి ఇక్కడ్నుంచి వనాలకు రావడం ఎలా సాధ్యం? అమ్మా, నా వనవాసానికి అనుమతించు. నా వనవాస దీక్ష ముగిసిన వెంటనే నేను అయోధ్యకు వస్తాను. నీవు, నేను, సీతా, లక్ష్మణుడు, సుమిత్రాదేవి మనమందరం తండ్రి ఆజ్ఞకు లోబడాల్సిందే. ఇదే సనాతన ధర్మం. ధర్మానుగుణమైన నా వనవాస నిర్ణయాన్ని అంగీకరించి నన్ను ఆశీర్వదించు. జీవితం క్షణికం, ధర్మం శాశ్వతం. అందుకే నేడు అధర్మ మార్గంలో తుచ్చమైన ఈ రాజ్యాన్ని నేను కోరను. లక్ష్మణ, ఇప్పటి వరకు రాజ్యాభిషేకం కోసం సామగ్రి సమీకరణలో నీవు చూపిన ఉత్సాహం నా వనగమన ఏర్పాట్లలో కూడా అంతే చూపుము. అదేవిధంగా రాజ్యాభిషేకం విషయంలో కైకేయి మనసులో ఎలాంటి సందేహమూ లేకుండా చూడుము. ఆమె బాధపడడాన్ని నేను ఒక్క క్షణం కూడా సహించలేను. రాజ్యం నా చేతికి వచ్చిందనుకుంటూనే జారిపోవడం, నాకు వనవాసం రావడం ఇవన్నీ దైవ నిర్ణయం. దీనిలో కైకేయి దోషం లేదు. ఇది విధి విలాసమే. లేనిచో నన్ను అడవులకు పంపాలి అనే ఆలోచన ఆమెకు ఎలా వచ్చేది? తల్లుల మీద నాకున్న ప్రేమలో ఎటువంటి తేడాలు లేవు. వారందరూ నాకు సమానమే. కైకేయి తల్లి కూడా ఇప్పటివరకు ఎప్పుడు నాపై గాని తన కుమారుడు భరతునిపై గాని భేదభావం చూపలేదు. నీకు ఇవన్నీ తెలుసు. నా పట్టాభిషేకం ఆగిపోవాలని, నాకు వనవాసం రావాలని కైకేయి మాట్లాడిన కఠిన వాక్యాలు ఆమె బుద్ధిపూర్వకంగా చెప్పినవి కావు. అవన్నీ విధి ప్రేరితమైనవి. కాబట్టి వీటన్నింటికీ దైవమే కారణం, మరే కారణమూ లేదు అని భావించాలి. విధి ఎలా తిరుగుతుందో ఊహించలేము. అది మానవులుగాని దేవతలుగాని అడ్డుకోలేనిది. ఆ విధి వైపరీత్యమే నాపైనా ఆమెపైనా పడింది. లక్ష్మణ, విధి నిర్ణయం ప్రకారం కర్మఫలాన్ని అనుభవించడం తప్ప దైవాన్ని జయించే ఉపాయం లేదు. దైవానికి ఎదురు నిలవడానికి ఎవరు సాహసిస్తారు? ప్రాణులకు కలిగే సుఖదుఖాలు, శాంతి కోపాలు, లాభనష్టాలు, జనన మరణాలు ఇవన్నీ విధి నిర్ణయాలే. తీవ్రమైన తపస్సు చేసిన ఋషులు కూడా దైవ ప్రభావానికి లోనై కామక్రోధాలకు గురై తమ నియమాలను విడతారు. ప్రయత్నపూర్వకంగా మొదలుపెట్టిన కార్యాలు మధ్యలో ఆగిపోవడం, అనుకోని కొత్త సంఘటనలు అకస్మాత్తుగా ఎదురవ్వడం ఇవన్నీ దైవనిర్ణయ ఫలితాలే కదా. ఈ తాత్విక దృష్టితో నా మనస్సును నేను అదుపులో పెట్టుకున్నందువల్ల నా పట్టాభిషేకం ఆగిపోయినా నాకు ఏ పరితాపమూ లేదు. కాబట్టి నీవు పరితాపాన్ని విడిచిపెట్టు. నాకు రాజ్యలక్ష్మి రాకపోయిందని నీవు దుఃఖించవద్దు. రాజ్యాధికారమైనా వనవాసమైనా నాకు సమానమే. నిజానికి వనవాసమే నాకు మేలైనది, ఆనందదాయకం. అక్కడ రాజ్యపాలన బాధలు ఉండవు. ప్రకృతి సౌందర్యమనే మహానందం లభిస్తుంది అని అన్నారు.
శ్రీరాముడు దైవశక్తి ప్రభావం గురించి, ధర్మాచరణ ప్రాముఖ్యత గురించి పదే పదే నొక్కి చెబుతుంటే లక్ష్మణుడు వినమ్రంగా వింటూ మనసులో దుఃఖం హర్షం మధ్య ఊగిసలాడాడు. ఒక ప్రక్క రాముడు ధర్మానికి కట్టుబడి ఉన్నందుకు ఆనందం, మరో ప్రక్క రాజ్యాన్ని విడిచిపెడుతున్నందుకు దుఃఖం. ఆ దుఃఖం హర్షం మధ్య ఊగిసలాడుతూ ఉన్న లక్ష్మణస్వామి కనుబొమ్మలు ముడుచుకుని మహాసర్పంలా రోషంతో బుసలు కొట్టాడు. అతని ముఖం కోపంతో రెచ్చిపోయిన సింహం ముఖంలా చూడలేనంత తీవ్రమైంది. అతడు తన కుడిచేతిని ఏనుగు తొండల్లా విదిల్చి మెడను క్రిందికి పైకి పక్కలకు తిప్పసాగాడు. అతడు శ్రీరాముడితో, క్షత్రియులలో శ్రేష్ఠుడువైన రామా, తండ్రి ఆజ్ఞను పాటించకపోతే ధర్మహాని కలుగుతుంది. నీవు ధర్మాన్ని అతిక్రమిస్తే లోకం నిన్ను అనుసరించి అధర్మ మార్గం పడుతుంది. ధర్మం అవహేళనకు గురై నిరాదరింపబడితే లోకం నాశనమవుతుంది అని భావించి వనాలకు వెళ్లటానికి అనవసరంగా తొందరపడుతున్నావు. నీవు మహాశూరుడవు. అలాంటి నీవంటివాడు శక్తిహీనమైన దైవాల్ని సర్వసమర్థమని ప్రశంసించడం తగదు. శౌర్యహీనుడు, క్షత్రియ అధముడు, కలవరపడేవాడే ఈ అసమర్థ దైవాన్ని అనుసరిస్తాడు. పాపకృత్యాలకు పాల్పడిన కైకేయీ దశరథులే అధర్మవంతులు అనేది నీకు ఎందుకు అర్థం కావటం లేదు? లోకంలో ధర్మాన్ని ముందుంచి తమ తప్పులను కప్పిపుచ్చుకునే నయవంచకులు ఎప్పుడూ ఉంటారు. వారిని నీవు తెలియనట్టివాడివా? కైకేయీ దశరథులు నీకు ద్రోహం చేసి నిన్ను అడవులకు పంపడానికి స్వార్థపూర్వక పన్నాగం పన్నారు. దీనిని గుర్తించలేదా? నీ పట్టాభిషేకాన్ని ప్రకటించకముందే ఆ ఇద్దరూ ఈ ద్రోహచింతన చేసి ఉండవచ్చు. అలా కాకపోతే దశరథుడు కైకేయికి ఆ వరాలు ఎప్పుడో ఇచ్చి ఉండేవాడు కదా. వాటిని ఇప్పుడు త్రవ్వి బయటకు తీయాల్సిన పనేముంది? కనుక ఇది నిజంగా వారి కుతంత్రమే. పెద్దవాడైన నిన్ను పక్కన పెట్టి చిన్నవాడైన భరతునికి పట్టం కట్టడం నేను ఏమాత్రం సహించలేను. నీవు తండ్రిగారి సంకల్పం ప్రకారం పట్టాభిషేకానికి సిద్ధపడ్డావు. కాని అదే తండ్రి వరమున మాయతో నిన్ను అడవులపాలు చెయ్యబోతున్నప్పుడు పితృ ఆజ్ఞ పాటించడం ధర్మమని, అలా చేయకపోవటం దోషమని నీ బుద్ధిని మార్చుకోవటం ధర్మం కాదు. దీనికి నేను అంగీకరించను. ఈ కపట ప్రయత్నమంతా వారు పాపబుద్ధితో చేస్తున్నారని నీవు గ్రహించకపోవటం నాకు బాధ కలిగిస్తోంది. అట్టి కపట ప్రయత్నాన్ని ధర్మంగా భావించి దానికి తలవంచడం నిందనీయం. కైకేయి దశరథులు ఇద్దరూ స్వార్థ ప్రవృత్తి గలవారు. వారు తల్లిదండ్రుల రూపంలో ఉన్న శత్రువులు. అన్నా, నీ పట్టాభిషేకానికి భంగం కలిగించడం, నిన్ను వనాలకు పంపడం దైవికమే అని నీవు భావించినా అది సరైనది కాదు. బలహీనులు, పరాక్రమహీనులే దైవాన్ని ఆశ్రయిస్తారు. పరాక్రమశాలులు దైవంపై ఆధారపడరు, స్వప్రయత్నానికే ప్రాధాన్యమిస్తారు. కేవలం దైవంపై ఆధారపడకుండా స్వశక్తితో స్వయం కృషి చేసి పనిని సాధించగల సమర్థుడు అనుకోని విఘ్నాలు వచ్చినా నిరాశపడడు, బాధపడడు. దైవశక్తి, పురుషుని సామర్థ్యం ఈ రెండింటి మధ్య ఏది గొప్పదో నేడు లోకం చూస్తారు. నీ పట్టాభిషేకాన్ని భంగం పరిచిన ఆ దైవమే నా పౌరుషం ముందు నేడు తలవంచుతుంది. మదబలంతో గొలుసులు తెంచుకుని అంకుశానికి లొంగకుండా స్వేచ్ఛగా పరుగుతీస్తున్న మదపుటి ఏనుగులా ఉన్న దైవాన్ని నేను నేడు నా పౌరుషంతో దారికి తేస్తాను. సమస్త దిక్కుల పాలకులే కాదు, ముల్లోకాలలోని సాటిలేని మహావీరులందరూ ఏకమై వచ్చినా ఈ రాముడి పట్టాభిషేకాన్ని ఆపలేరు. ఇక ఈ తండ్రిగారు ఒక లెక్క. రామా, నిన్ను వనవాసానికి పంపేందుకు రహస్యంగా కుతంత్రాలు పన్నిన వారే 14 సంవత్సరాలు అడవుల్లో నివసించాల్సి వస్తుంది. నీ పట్టాభిషేకాన్ని భంగం కలిగించి తన కుమారుడు భరతునికి రాజ్యసింహాసనం కట్టబెట్టాలని చూసిన కైకేయి దురాశను, ఆమెను సంతృప్తి పరచాలని చూసిన రాజు ఆశను నేను వమ్ము చేస్తాను.
నన్ను ఎదిరించినవారు నా పౌరుషధాటికి అంతులేని దుఃఖంలో మునిగి తపిస్తారు. అప్పుడు దైవము వారిని రక్షించలేడు. ఓ రామా, నీవు ఈ రాజ్యాన్ని ప్రజారంజకంగా వేల ఏళ్లుపాటు పరిపాలిస్తావు. మంగళద్రవ్యాలతో, పవిత్ర జలాలతో, వశిష్ఠాది మహర్షుల ఆశీర్వాదాలతో నీవు పట్టాభిషిక్తుడవవ్వాలి. పట్టాభిషేక కార్యంలోనే మనసును నిలుపు. దీనికి సమ్మతించకుండా ఏ రాజులైనా యుద్ధానికి దిగితే వారి ఆట కట్టడానికి నేను ఒక్కణ్ణే చాలు. నా బాహువులు అలంకారాల కోసం కాదు. నేను ధరస్సును ఆభరణంగా చేతపట్టను. ఖడ్గం శోభ కోసం ధరించను. తూనీరంలో బాణాలను వేడుకల కోసం ఉంచను. శత్రు నిర్మూలన కోసమే ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. ఎదిరించే శత్రువు వజ్రాయుధం ధరించిన ఇంద్రుడైనా మెరుపులా ఉండే నా కఠిన కరవాళంతో అతన్ని నేలమట్టం చేస్తాను. యుద్ధానికి చేరిన ఏనుగులు, అశ్వాలు, సైన్యదళాలు నా ఖడ్గధాటికి గురై నశిస్తాయి. వాటి శరీర భాగాలతో రణభంగమంతా నిండిపోతుంది. చేతులకు ఉడుము కవచాలు ధరించి ధనస్సును చేతబట్టి రణభంగంలో నేను నిలబడగా నేనే వీరుడను అని చెప్పుకునే మగాడు ఎవడుంటాడు? దశరథ మహారాజు ప్రభుత్వాన్ని తొలగించి నీ ప్రభుత్వాన్ని స్థాపించడం కోసం నా అస్త్రశక్తి ప్రభావం, లక్ష్మణుడి శక్తి సామర్థ్యాలు ఈ విధంగా బయటపడతాయి. నేను నీ దాసుడను. నీ ఏ శత్రువు యొక్క ప్రాణాన్ని తీయాలో, వారి మిత్రులను ఎవరిని హతమార్చాలో, ఏ విరోధుల కీర్తి ప్రతిష్టలను రూపుమాపాలో చెప్పు. ఈ భూమండలం నీకు వశమవటానికి నేను ఏమి చెయ్యాలో ఆదేశించు అంటూ లక్ష్మణుడు విలపించాడు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్.